నూతనంగా ఏర్పడినటువంటి పల్నాడు జిల్లాలో రెండవ శివరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి పల్నాడు జిల్లా ప్రజలందరికీ పల్నాడు జిల్లాతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల ప్రజలందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతున్నామండి అలాగే మనం ఈసారి ఏదైతే రెగ్యులేషన్స్ ట్రాఫిక్ రెగ్యులేషన్స్ ఉన్నాయో ముఖ్యంగా రెండే పాయింట్స్ ఉంటాయి మన శివరాత్రిలో ఒకటి ఘాట్ రోడ్డు ద్వారా దర్శనం చేసుకోవడం రెండు కాలిపాట ద్వారా వెళ్ళి దర్శనం చేసుకోవడం మూడు ట్రాఫిక్ రెగ్యులేషన్ నాలుగు ప్రబల నిధి ఈ నాలుగు పాయింట్ల మీదనే ముఖ్యంగా ఈ నర్సారావుపేటలో జరిగే కొంటపకొండ తిరుమల డిపెండ్ అవుతుంది ట్రాఫిక్ సమస్య లాస్ట్ మూమెంట్లో ఎవరైతే ప్రబల దగ్గర ప్రబల నిధి కార్యక్రమాలు అవుతాయో ఆ టైంలో ప్రతి ఒక్కరు కూడా రిటర్న్ వెళ్ళడానికి అందరూ ఉత్సుకత చూపిస్తారు ఆ టైంలోనే మనకు కొంత ట్రాఫిక్ జామ్ కావడానికి ఆస్కారం ఉంది వాటిని మేము ఈసారి రెగ్యులేట్ చేస్తూ ఏ రూట్లో ఎవరు వెళ్ళాలి అనేది క్లారిటీగా మనం చెప్తున్నాము దాంతోపాటు ఒక మ్యాప్ కూడా తయారు చేసిస్తున్నాం ఈ మ్యాప్ను కూడా మీరు చూస్తారు ప్రతి ఒక్కరు కూడా ఇది వెరిఫై చేయండి దీన్ని పీడిఎఫ్ గ్రూప్లలో పీడిఎఫ్ తీసి ఆల్ సోషల్ మీడియా గ్రూప్స్లలో కూడా దీన్ని పెట్టడం జరుగుతుంది అలాగే ఒక మనం పార్కింగ్ యాప్ కోటప్పకుండా పార్కింగ్ యాప్ ఇది కూడా ఒకటి ప్రిపేర్ చేయడం జరిగింది దీంట్లో టూ వీలర్ ఆటో లారీ అండ్ ట్రక్స్ దెన్ ట్రాక్టర్స్ కార్లు వీటికి సంబంధించి పార్కింగ్ ప్లేసెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి మీ నియరెస్ట్ పార్కింగ్ దగ్గరికి మీరు వెళ్ళడానికి కోఆర్డిట్స్ ఫిక్స్ చేయడం జరిగింది ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి కోటప్పకొండ పార్కింగ్ పార్కింగ్ యాప్ అని వస్తుంది మనకి ఆ యాప్ని మనం డౌన్లోడ్ చేసుకొని మీరు కోటప్పకొండని ఈజీగా చేరుకోవచ్చు పార్కింగ్ లేక అందులో కార్లు ఒకవేళ సపోజ్ రెండు వేల కార్లు పట్టే ప్లేస్లో వెయ్యి కార్లు ఆల్రెడీ అకామిడేట్ అయ్యి ఉంటే మనకు అక్కడ క్లియర్గా తెలియజేస్తుంది వెయ్యి బై టూ టూ థౌజండ్ అని అంటే వెయ్యి కార్లు అయిపోయినాయి ఇంకా వెయ్యి కార్లకి ప్లేస్ ఉందని సో మీరు ఈజీగా అక్కడికి రీచ్ అయిపోయి మీ వెహికల్స్ని మీరు పార్క్ చేసుకుని పైకి రావడానికి ఆస్కారం ప్రజలందరికీ కూడా అలాగే ఎవరైతే వీఐపీస్ పాసెస్ పొందుతారో ఈ విఐపి పాస్ పొందిన ప్రతి వ్యక్తి విఐపి బస్ స్టాండ్ పెట్టడం జరిగింది అక్కడికి వచ్చి దిగి ఏ కారు కూడా విఐపి కార్లు పైకి అనుమతించబడవు అందరూ కూడా ఆర్టీసీ బస్సులను ఏవైతే పైకి పెట్టారో కొండపైకి కోటేశ్వర స్వామి టెంపుల్ పైకి ఆ వెహికల్స్నే వాడాలి బస్సెస్లోనే జర్నీ చేయాలి మళ్ళీ తిరిగి బస్సెస్లోనే రిటర్న్ రావాలి వాళ్ళందరికీ కూడా పాసులు ఉంటాయి కాబట్టి ఎవరు టికెట్ పే చేయాల్సిన అవసరం లేదు అలాగే ప్రజలు ఎవరైతే మనకు గొట్టపొండ తిరుణాలకు వచ్చి స్వామిని దర్శించుకోవాలనుకుంటారో వాళ్ళందరికీ కూడా సాయిబాబా టెంపుల్ దగ్గర ఘాట్ రోడ్ ఎంట్రన్స్లో పైకి వెళ్ళడానికి బస్సెస్ని పెట్టడం జరిగింది వాటితో పాటు వివిధ ప్రాంతాల నుంచి చిలకలూరుపేట వైపు నుంచి కానీ నర్సరావుపేట వైపు నుంచి కానీ సంతమాంగళూరు వైపు నుంచి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల నుంచి ఏ బస్సు వచ్చినా ఆ బస్సును మొట్టమొదట మనం సాయిబాబా టెంపుల్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గ్రౌండ్ గ్రౌండ్లోకి తీసుకుంటాం అక్కడ దిగిన తర్వాత అక్కడే కొండపైకి వెళ్ళే బస్సు బస్సులు కూడా అక్కడే బస్ స్టాండ్ ఉంటుంది ఆ బస్ స్టాండ్లో ఉన్న బస్సును ఉపయోగించుకొని దేవుల దగ్గరకి వచ్చి దర్శనం చేసుకొని మళ్ళీ తిరిగి అయ్యే బస్సులలో అవే బస్సులలో మనం కిందికి రావడానికి తీసుకోకుండా రెండోది ఏమంటే వీఐపీస్ ఎవరైతే ఉన్నారో వీఐపీ పాస్లు ఎవరైతే పొందుతున్నారో వీళ్ళ వీళ్ళకి ఒక చిన్న సూచన ఏమంటే మీరు ఒకవేళ చిలకలూరుపేట నుంచి వస్తున్నామంటే చిలకలూరుపేట నుంచి ఎడవల్లి ద్వారా రండి యూటీ జంక్షన్ దగ్గర ఆగండి యూటీ జంక్షన్ దగ్గర లెఫ్ట్కి తీసుకుంటే క్రసస్ రోడ్ జంక్షన్ క్రసస్ రోడ్ అనేది ఒకటి వస్తుంది ఆ రోడ్లో వస్తే మనం విఐబ పార్కింగ్ దగ్గరికి రిజ్ అవుతారు అది పండిమర రోడ్ అంటారు దాన్ని అది కొండకావల్ రోడ్ అంటాం కొండకావల్ రోడ్ దగ్గర మనకు వీఐపీ పార్కింగ్ ఎక్స్ట్రా చేయడం జరిగింది ఆ పార్కింగ్ ఇచ్చేడుకోండి ఈజీగా మీ బస్సెస్ మీ కార్ పార్కింగ్ చేసుకోవచ్చు అక్కడ అక్కడే బస్సెస్ ఉంది విఐపి బస్సెస్ అక్కడి నుంచే మొదలవుతాయి కాబట్టి అక్కడ బస్సులో కూర్చొని మీరు కొండ మీదకి వచ్చి దర్శనం చేసుకొని మళ్ళీ అదే బస్ స్టాండ్కి వచ్చి తీసుకుంది అక్కడే మీ వెహికల్ ఉంటుంది కాబట్టి మీ వెహికల్ తీసుకొని సేమ్ మీరు ఏ రూట్లో అయితే వచ్చారో అదే రూట్లో రిటర్న్ వెళ్ళొచ్చు ఇది వీఐపీస్ ఎవరైతే చిలకలూరుపేట వైపు నుంచి వస్తారో ఎవరైతే నర్సారావుపేట అట్లాగే సంతమాంగళూరు వినుకొండ ఇటువైపు నుంచి ఎవరైతే వీఐపీస్ వస్తారో వీళ్ళందరూ కూడా ఎక్కడైతే ఈ గుడిదేపల్లి మన్నేపల్లి ఈ రూట్స్ కాకుండా మీరు అందరూ పెట్లూరు వారిపాలెం రోడ్డు రండి పెట్లూరు వారిపాలెం దగ్గర నుంచే మనం వీఐపీస్కి రూట్ ఇవ్వడం జరిగింది అక్కడ నుంచి మీరు నేరుగా వీఐపీ పార్కింగ్ విఐపి వీఐపీ పార్కింగ్లో మీ వెహికల్స్ పార్క్ చేసుకుని సేమ్ ఎట్లయితే పెట్రోల్ లో అక్కడే వీఐపీ బస్సెస్ ఉన్నాయో అవే బస్సెస్ని వాడుకొని మనం స్వామివారిని దర్శించుకొని సేమ్ బస్సెస్లో రిటర్న్ వచ్చి మీ వెహికల్స్లో మీరు తిరుగు ప్రయాణం చేయించు తిరుగు ప్రయాణం ఎవరు చేయాలన్నా కూడా వాళ్ళందరికీ కూడా నర్సారావుపేట వైపు ఎవరైతే వెళ్తామనుకుంటున్నారో వాళ్ళందరికీ జేఎన్టీయూ రోడ్ అంటే ఇస్తాం ఇక్కడ పెట్టుకుని మీ ఫోటో తీసుకోండి లేదు మీరు పీడిఎఫ్ పంపించమంటే పీడిఎఫ్ పంపిస్తారు Video que sí. sí. sí.